కీర్తనలు డెబ్బై ఐదో కీర్తన ఒకటో చరణం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములు వివరించెదరు. ఇక్కడ ఈ కీర్తనాకారుడు ఏం చెబుతున్నాడంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. ఎందుకో కూడా చెబుతున్నాడు, ఆయన సమీపముగా ఉన్నాడని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడని తెలియపరుస్తూ ఉన్నాడు. నరులు ఆయన ఆశ్చర్య కార్యాలను వివరిస్తూ ఉన్నాడంట. ఆయన సమీపంగా ఉండి అనేక ఆశ్చర్య కార్యాలు చేస్తున్నట్టుగా కూడా మనకి ఇక్కడ కీర్తనాకారుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించి ఆరాధించాలి. ఆయన సమీపము సమీపంగా ఉన్న దేవుణ్ణి బట్టి మనం స్తుతించాలి. ఇప్పుడు దాకా కీర్తనాకారుడు అవన్నీ చెబుతూ ఉన్నాడు. ఆయన మనకి ఎలా సమీపంగా ఉన్నాడో మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే.